So welcome back to Karthik Bio Academy YouTube channel. So ఈ వీడియోలో అందరికీ ఉపయోగపడే విధంగా, అంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి, ఏపీలో ఉన్నటువంటి ఎవరైతే school assistant biological science prepare అవుతున్నారో ఆ అభ్యర్థులకి ఉపయోగపడే విధంగా school assistant biological science preparation plan కొన్ని నిమిషాల పాటు మీకు చెప్తాను. దయచేసి అర్థం చేసుకోండి, వీడియో ఎక్కడ కూడా మనం స్కిప్ చేయవద్దు. మరి ఒకసారి చూస్తే మనం సో ప్రిపరేషన్ ప్లాన్లో భాగంగా మనకి అసలు డిఎస్సి సిలబస్లో మనకి డిఎస్సి 2024లో ఇచ్చినటువంటి సిలబస్ ఆధారంగా ఫస్ట్ కాన్సెప్ట్ ఏముంటుంది, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది. మీకు అందరికీ తెలిసిందే. అఫైర్స్ అంటే ఒక్కొక్కటి ఒక్కో రకంగా మనం మాట్లాడుకుందాము. ఈరోజు మనం జీకే అండ్ కరెంట్ అఫైర్స్ గురించి మరి ఎలా చదవాలి, ఇది మనకి 10 మార్క్స్కి అయితే ఇవ్వటం జరిగింది. ఓకేనా? ఈ 10 మార్క్స్కి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఎలా మనం ప్రిపేర్ అవ్వాలనేది కాన్సెప్ట్. చాలామంది అభ్యర్థులు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ బాగా చదవాలి అని చెప్పేసి ఎక్కువగా టైము దీనికి కేటాయిస్తుంటారు. School assistant biological science exam రాసేటువంటి ప్రతి అభ్యర్థి కూడా, చాలామంది అభ్యర్థులు దీన్ని ఒక లైట్గా తీసేసుకొని ఎక్కువ కంటెంట్ మెథడాలజీ మీద చదువుతారు. ఓకే, బాగానే ఉంది. దీన్ని కూడా మెయిన్ అంశంగా కాకుండా ఒక సబ్వేలో మనం చదువుకోవాలి. ఎలా చదువుకోవాలంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇది జూన్ 5 కదా, 2024లో ఉన్నాం ప్రజెంట్. అయితే మనకి సే ఫర్ ఎగ్జాంపుల్ డిసెంబర్లో ఎగ్జామ్ అనుకోండి, 2024 డిసెంబర్లో ఎగ్జామ్ అనుకోండి. యాక్చువల్గా కరెంట్ అఫైర్స్ అనేది ఒక 6-7 నెలలు అయితే సరిపోతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీలో ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఎగ్జామ్స్ అయితే నా అంచనా ప్రకారం అయితే నవంబర్ డిసెంబర్లో మనకి నోటిఫికేషన్ ఇచ్చి మార్చ్ లేదా ఏప్రిల్లో ఎగ్జామ్ పెట్టి మళ్ళీ జూన్కి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వచ్చు అనేటువంటి ఒక ఆలోచన నాకుంది. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు చెప్పినటువంటి మేనిఫెస్టో ప్రకారం డిఎస్సి గురించి మళ్ళీ అసెంబ్లీలో మళ్ళీ ఆ యొక్క ఫైల్ మీద సంతకం చేసిన తర్వాత మళ్ళీ అది ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఒక జీవో ఇచ్చి మళ్ళీ స్కూల్ ఎడ్యుకేషన్ పంపి మరి ఎడ్యుకేషన్ మినిస్ట్రీస్ అందరూ కూడా మరి డిస్కస్ చేసుకొని కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. కాబట్టి దట్టు మనకి న్యూ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి కొంచెం ఆలస్యం అవ్వచ్చేమని చెప్పేసి నా ఆలోచన. ఇక్కడ నేను చెప్పే అంశం ఏంటంటే, ఎగ్జామ్ ఎప్పుడుంటే కరెంట్ అఫైర్స్ ఎప్పుడులో చదువుకోవాలి అనేది మనకి ఇంపార్టెంట్. ఎప్పుడు వరకు చదువుకోవాలి, ఏ మంత్ వరకు సరిపోతుందంటే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా గత సంవత్సరం అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2024 డిసెంబర్లో మనకి ఎగ్జామ్ జరిగిందనుకోండి. ఎగ్జామ్ జరిగితే దయచేసి ట్యాబ్ మీద నాకు కొత్త అనమాట, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ప్రజెంట్ బోర్డు లేదు కాబట్టి మనం హాలిడేస్లో ఉన్నాం కాబట్టి ఇలా చెప్తున్నాను. మనకు స్కూల్ ఓపెన్ చేసిన తర్వాత మన బోర్డు అయితే మనకు ఉంటుంది. ఎగ్జామ్ జరిగితే 2024 జనవరి నుంచి ఖచ్చితంగా 2024 డిసెంబర్ వరకు ఖచ్చితంగా చదవాల్సిందే. అది డిఎస్సి కావచ్చు, గ్రూప్ 1, గ్రూప్ 2 ఏదైనా కావచ్చు, ఒక సంవత్సరం కాలం పాటు జరిగినటువంటి కరెంట్ ఈవెంట్స్ కావచ్చు. అదేవిధంగా జీకే అంటున్నారు. జీకే ఎలా ఇస్తారంటే, ఓకే తర్వాత చెప్తున్నది. ముందు ఈ 1 ఇయర్ పాటు ఖచ్చితంగా మీరు కరెంట్ అఫైర్స్ చదవాలి. మరి కరెంట్ అఫైర్ చదివేటప్పుడు ఇది ఏపీ డిఎస్సి కాబట్టి, ఒక్క నిమిషం, ఓకే, ఏపీ డిఎస్సి కాబట్టి మరి ఏ అంశాలు చదవాలి అనేటువంటి కోణంలో మనం ఒకసారి ఆలోచిస్తే ఇక్కడ చూడండి. ఓకే, అయితే అంటే ఒక సంవత్సరం పాటు ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా చదువుకోవాలి, దాంట్లో డౌట్ లేదు. నేను అలాగే చదివాను, కరెంట్ అఫైర్స్ అలాగే చదివాను. అప్పుడు మనం ఏం చేయాలంటే ముందు ఫస్ట్ పాయింట్, ఏపీడిఎస్సి కాబట్టి ఏపీ గవర్నమెంట్ అనేది రీసెంట్గా ఏదైనా సంక్షేమ పథకాలు ఏమైనా తీసుకొచ్చిందా, వెల్ఫేర్ స్కీమ్స్ అనేవి ఏపీ గవర్నమెంటు కొత్తగా ఏమైనా స్టార్ట్ చేసిందా, దానికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబరు ఏదైనా పెట్టిందా అన్న కోణంలో ఖచ్చితంగా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి అరైజ్ అవుతాయి. అది వైసీపీ గవర్నమెంట్ ఉన్నా సరే, టీడీపీ గవర్నమెంట్ ఉన్నా, మరి బీజేపీ ఎవరున్నా సరే, ఏ గవర్నమెంట్ అయితే అక్కడైతే ఉంటుందో ఖచ్చితంగా వాళ్ళ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అడుగుతారు. ఒక ఆస్పెక్ట్ చదువుకోవాలి ముందు, దానికి ఇంపార్టెంట్ ఇవ్వండి. తరువాత ఏపీ గవర్నమెంట్ నుంచి ఏదైనా అంటే అవార్డ్స్ అని చెప్తాం కదా, అవార్డ్స్ అంటే కరెంట్ అఫైర్స్ అవార్డ్స్లోనే రీసెంట్గా ఏమన్నా అవార్డ్స్ వచ్చాయా? ఈ అవార్డులు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకి రాష్ట్రం నుంచి కొంతమంది అవార్డులకు ఎంపిక అవుతుంటారు. పద్మ అవార్డు అని చెప్పేసి ఎగ్జాంపుల్ కాకుండా రామన్ మెగసెసే అవార్డు కొన్ని ఉంటాయి కదా, అవి ఏపీకి సంబంధించినటువంటి ఎవరైనా ఎంపిక అయ్యారా, లేదా ఏపీలో I mean ఏమన్నా శాస్త్రవేత్తలు కానీ ఏమన్నా కొత్త వాళ్ళు ఏమన్నా వచ్చారనే కోణంలో ఈ అవార్డు విషయంలో ఖచ్చితంగా ఆ క్వశ్చన్ అడుగుతారు. మూడోది ఇంపార్టెంట్ ఏంటంటే, ఈ ఒక సంవత్సరం పాటు మనం చదివేటప్పుడు జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు రోజులు ఉంటాయి, కొన్ని ఇంపార్టెంట్ డేస్ ఉంటాయండి. ఆ ఇంపార్టెంట్ డేస్ ఖచ్చితంగా చదువుకోవాలి. ఇంపార్టెంట్ డేస్ మీద కూడా మనకి క్వశ్చన్స్ ఎరైజ్ అవటానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి చూస్తే మీకు తెలుసు, ఇక నేను చెప్పక్కర్లేదు, వార్తల్లో వ్యక్తులు అని చెప్పేసి వార్తల్లో వ్యక్తులు ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా వార్తల వ్యక్తుల తర్వాత మనకి క్రీడా అంశాలు, ఇవన్నీ మీకు తెలిసినాయి కదా, క్రీడా అంశాలు అని చెప్పేసి. అదేవిధంగా మనకి ఏమన్నా ఏపీలో ఏమన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా G20 ఇక్కడ జరగదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సదస్సు జరిగిందా ఏపీలో, లేకపోతే ఇండియాలో ఏదైనా సదస్సు జరిగిందా అంటి కోణాల్లో ఖచ్చితంగా మనకి క్వశ్చన్స్ అరేంజ్ చేస్తారు. కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్, ఈ జీకే అనేవి ఒక మహాసముద్రం లాంటివి, మనం ఈదలేము. కాబట్టి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనేటువంటి యాస్పిరెంట్ ఉన్నారు, బి అనే యాస్పిరెంట్ ఉన్నారు అనుకోండి. ఇప్పుడు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ 10 మార్క్స్ ఇచ్చారు కాబట్టి 20 క్వశ్చన్స్ ఉంటాయి ఖచ్చితంగా, అంతే ఉంటాయి, 20 క్వశ్చన్స్ ఉంటాయి. ఈ 20 క్వశ్చన్స్లో నా అంచనా ప్రకారం ఏమవుతుందంటే, సారీ ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఆస్పిరెంట్ ఉన్నారు, బి ఆస్పిరెంట్ ఉన్నారు అనుకోండి. ఇతను 20 క్వశ్చన్స్లో, ఇతను 20 క్వశ్చన్స్ ఇద్దరికి ఒకసారి వస్తాయి కదా. బాగా చదివే అభ్యర్థి ఖచ్చితంగా ఒక 15 నుంచి 17 క్వశ్చన్స్ పెట్టగలడు. మీడియంగా చదివేవాళ్ళు మనకి ఇక్కడ సంబంధం లేదు, వాళ్ళేమో సుమారు ఒక 12 నుంచి 17 మధ్యలో పెట్టవచ్చు. అసలు ఏం చదవలేదు కరెంట్ అఫైర్స్, కొంచెం నాలెడ్జ్ అంటే మనకి డైలీ పేపర్, న్యూస్ పేపర్ చదివినా కొన్ని కొన్ని వార్తల్లో మనం ఎవరన్నా విన్నప్పుడు మనం చెప్పినప్పుడు వింటాము. ఇలాగ ఒక 10 మార్క్స్ పెట్టావు, మీకు 10 వచ్చాయి, వీళ్ళకి 15 వచ్చాయి. అంటే మీకు వీళ్ళకి వ్యత్యాసము సరాసరి ఒక 5 మార్క్స్ అయితే ఉంటుంది. కాబట్టి బాగా చదివే అభ్యర్థికిను బాగా చదివిన అభ్యర్థికి ఒక 5 మార్క్సే ఉంటుంది. కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్ మీదే మనం దృష్టి పెడితే మనకున్నటువంటి కంటెంట్ బయాలజికల్ సైన్స్ కంటెంట్ కావచ్చు, బయాలజికల్ సైన్స్ మెథడ్ కావచ్చు, ఇవి రెండే కదా మెయిన్. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి job deciding factor content second ఉంటుంది, ఫస్ట్ మెథడాలజీ ఉంటుంది. మెథడ్ ఎవరైతే బాగా పెట్టగలరో బిట్స్, ఇక మన డౌట్ లేదనమాట. కాబట్టి నా ఆలోచన, నేను చదివిన విధానం చెప్తాను. నేనేం చేశానంటే ఈ కరెంట్ అఫైర్స్ కోసము డైలీ అంటే మనకి టైం ఉండకపోవచ్చు, ఒకరోజు న్యూస్ పేపర్ చదువుతాం, ఇంకో రోజు న్యూస్ పేపర్ చదవలేము మనం. సో ఫర్ ఈరోజు ఖాళీ ఉన్నాము, ఈరోజు న్యూస్ పేపర్ బాగా చదివేస్తాం మనం, మరి రెండో రోజు చదవలేం కదా. అప్పుడు ఏం చేయాలంటే కరెంట్ అఫైర్స్ కోసము మీకు టైం వేస్ట్ కాకుండా ఉండటానికి మార్కెట్లో ఏదైనా ఒక మంచి పబ్లికేషన్, నేనైతే సయ్యద్ సార్ ఉన్నారు కదా, సయ్యద్ సారు సిరీస్ అప్పుడు నేను ప్రిపేర్ అవటం జరిగింది. తర్వాత అది కూడా కాదంటే దయచేసి మీరు మనకి స్టాండర్డ్ అంటే మనకి ఈనాడు పేపర్ ఒకసారి చూడండి. ఈనాడు పేపర్లో మనకి జాతీయము అంతర్జాతీయం చక్కగా లాస్ట్ పేజీలో ఉంటాయి. ఒక న్యూస్ పేపర్ ఫాలో అయ్యి ఏదో ఒక చిన్న బుక్ తీసుకోండి. అంటే పెద్ద పెద్ద జీకే కరెంట్ అఫైర్స్ చదివినా ఇక్కడ ఇంకో విషయము, మీరు జీకే ఎట్టి పరిస్థితుల్లో చదవకపోతేనే మంచిది, దాని టైం వేస్ట్. కరెంట్ అఫైర్స్ మాత్రంగా ఖచ్చితంగా మీరు 1 ఇయర్ పాటు నేను చెప్పినటువంటి అంశాలు ఏదైతే ఎగ్జామ్ జరిగే ముందు ఖచ్చితంగా 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ మీరు చదువుకోవాలి. ఇంకా మీరు ఎలా ప్రిపరేషన్ చెప్తాను తర్వాత, కాబట్టి ఈనాడు చదువుకోండి. అయితే మీకు నోట్స్ రాసే అలవాటు ఉందా? చక్కగా మీరు ఏం చేస్తారంటే టైం ఉంది కాబట్టి ఏపీలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి నేను చెప్తున్నానంటే ఈ రోజు నుంచి మనకి ప్రభుత్వం మారింది కదా, ప్రభుత్వం మారింది కాబట్టి డిఎస్సి అనేది డిసెంబర్లో జరిగితే లాస్ట్ అంటే ఈ ప్రభుత్వం రాకముందు ఉండేటువంటి పథకాలు కానీ ఏమి ఎవరు అసలు వీళ్ళు ఈ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్లో ఆ గవర్నమెంట్ సంబంధించినటువంటి అంశాలు స్థానికంగా ఏమి ఇవ్వరు, కానీ నేషనల్ ఈవెంట్స్ కానీ ఇంటర్నేషనల్ ఈవెంట్స్ కానీ ఏమంటే ఇస్తారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఏపీలో జరిగేటువంటి వర్తమాన అంశాలు ఏంటి, అని చూసుకోవాలి మీరు ఖచ్చితంగా. ఈ రోజు నుంచి మీరు టైం ఉన్నా లేకపోయినా ఈనాడు పేపర్ పట్టుకోండి. ఈనాడు పేపర్ మీకు లేకపోతే మొబైల్లో ఉంటే కదా, ఈ పేపర్ మనం మొబైల్లో చదవలేం. ఖచ్చితంగా మీ దగ్గరలో ఒక న్యూస్ పేపర్ వేయించుకోండి, మీరు తెప్పించుకోండి. ఖచ్చితంగా ఈనాడు పేపర్ మీరు ఫాలో అవ్వండి. ఇంకా మీరు ఏం అవసరంలా, ఇంకా కరెంట్ అఫైర్స్ బుక్స్ కానీ ఏం కొనవసరం లేదు. ఆ ఈనాడు పేపర్ మనం చదివే ఓపిక, ఆ ఏది కరెంట్ అఫైర్స్ తెలియకపోతే కదా మనం మన బయట బుక్స్ తీసుకునేది. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రైవేట్గా ఏదో ఒక మెటీరియల్ పెట్టుకోండి కరెంట్ అఫైర్స్ది. మరి పెద్ద పెద్ద బుక్స్ కాకుండా చిన్న చిన్న బుక్స్ చూసుకోండి. దాంట్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే సయ్యద్ సిరీస్. ఏ మార్కెట్లో అయినా మనకి సార్ లైక్ కరెంట్ అఫైర్స్ ఉంటాయి. కాబట్టి నేను చెప్పే సజెషన్ అది. ఏపీలో జరిగేటువంటి ప్రతి అంశాన్ని మీరు వర్తమాన అంశాలని ఖచ్చితంగా గమనించాలి. ఏపీలో జరిగేటువంటి ఈ గవర్నమెంట్ ఏదైనా పథకాలు ఏమైనా స్టార్ట్ చేసిందా, ఏమైనా ఇంపార్టెంట్ జీవో నెంబర్లు ఇచ్చిందా, ఒకసారి ఒక కోణంలో చూసుకోవాలి. సో విద్యాపరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది, వైద్యపరంగా ఎలా నిర్ణయాలు తీసుకుంది, అన్నీ కూడా మీరు చూసుకోండి. అవి చాలా యూస్ఫుల్గా అవుతాయి. కాబట్టి ఈరోజు మనం ఈ అంశాలను మాట్లాడుకుంటున్నాము. అయితే మీరేం చేస్తారంటే నోట్స్ రాసే అలవాటు ఉంటే మీకు ఏం చేస్తారంటే ఈ రోజు నుంచి ఒక 400 పేజ్ నోట్స్ పెట్టుకోండి, వైట్ నోట్స్.
లాంగ్ నోట్స్ పెట్టుకొని ఒక గంట పాటు మీరు న్యూస్ పేపర్ చదివి ఏదైతే మీకు కరెంట్ అఫైర్స్ అని అనిపించిందో ఖచ్చితంగా అది రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం న్యూస్ పేపర్ చదువుతుంటే ఇది కరెంట్ అఫైర్స్ అని తెలుస్తుంది కాబట్టి మ్యాక్సిమం అది సరిపోతుంది. ఓకేనా? అది సరిపోతుంది కాబట్టి అలా చేసుకోండి. ఈ విధంగా మనకి జీకే పైన ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా ఓన్లీ కరెంట్ అఫైర్స్ 1 ఇయర్ పాటు చదవాలి. మరి ఏ అంశాలు ఇంపార్టెంట్ అనేది మీకు తెలుసు కాబట్టి నేను డిస్కస్ చేసేయట్లేదు. వీలుంటే మరొక వీడియోలో ఈ విషయాలు చెప్తాను అనమాట. Okay, thank.